నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు రావడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి అన్నారు. ఐదవ డివిజన్ గోపాల్ నగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. శచీదేవికి కార్పొరేటర్ ఎందేటి లక్ష్మీ పద్మావతి ఓటర్లను పరిచయం చేశారు. డివిజన్లో ఎప్పుడూ లేని అభివృద్ధి జరిగిందని సంతోషంగా ఉన్నారని శచీదేవి తెలిపారు. ప్రచారం నిర్వహిస్తుంటే ప్రతి ఒక్కరూ ఆప్యాయంగా పలకరిస్తూ మీకే ఓటు వేస్తామని చెబుతున్నారని తెలిపారు. నగరంలో పేద ప్రజలు ఇళ్లు లేకుండా ఉండకూడదన్న లక్ష్యంతో బాలినేని శ్రీనివాసరెడ్డి పనిచేస్తుంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఇళ్ల పట్టాలను అందిస్తే అవి దొంగ పట్టాలని ప్రచారం చేయడం దామచర్ల జనార్దన్కు తగదని మేయర్ గంగాడ సుజాత అన్నారు. ఇప్పటికైనా అసహజ ఆరోపణలు మానుకోకపోతే ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. కార్యక్రమంలో ఎందేటి రంగారావు, తాళ్లపాలెం శ్రీను, సత్యనారాయణ రెడ్డి, కె రోసయ్య, ఎర్రాకుల శ్రీను, గీతాంజలి, సైదా, తమ్మినేని మాధవి, కోసూరి రాధ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఐదవ డివిజన్లో ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ ఐదు వందల అరవై పట్టాలు ఇచ్చున్నాయి. ఇక్కడ రోడ్లు, డ్రైన్లకి అన్నిటికీ ఒక రెండు కోట్ల వరకు ఫండ్స్ ఇచ్చున్నాయి. పని జరిగింది. ఇక్కడ అంతా బాగుంది, రిసీవింగ్ బాగుంది.
పద్దెనిమిది కోట్ల వరకు
అందరూ పద్దెనిమిది కోట్ల వరకు సంక్షేమ పథకాలు జరిగినాయి.
పథకాలు.
రిసీవింగ్ బాగుంది. అందరూ బాగా వైఎస్ఆర్ పార్టీకి వేస్తాము, వాసన్నను గెలిపిస్తామని చెప్తారు.
ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో భాగంగా మరి మన వాసన వాళ్ళ సతీమణి సచిదేవ్ గారు ఐదో డివిజన్కి ఈరోజు మరి క్యాంపెయినింగ్ స్టార్ట్ చేశారు. మరి ఎక్కడికి వెళ్ళినా సరే వాసన్నే మా నమ్మకం, వాసన్న ఉంటేనే మాకు డెవలప్మెంట్ అని ప్రతి ఒక్కరు, అలాగనే జగనన్న పథకాలు ప్రతి ఒక్కరికి కూడా అందుతున్నాయని చాలా సంతోషపడుతున్నారు. అలాగనే ఇక్కడ దాదాపుగా మరి ఐదు వందల అరవైకి పైగా పట్టాలు ఇక్కడ తీసుకోవడం జరిగింది. పట్టాలు ఉన్న వాళ్ళకి అందరూ కూడా మరి అలాగనే పెన్షన్స్, ముఖ్యంగా ఏంటంటే స్లమ్ ఏరియా ఎక్కువగా ఉందండి ఇక్కడ. అలాగే మరి పథకాలన్నీ కూడా బాగా వస్తున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరి యొక్క నమ్మకం. జగనన్న మాట ఇస్తే మడమ తప్ప నాయకుడు, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఖచ్చితంగా మరి జగనన్న ఇచ్చిన మాటకు కట్టుబడి నిలబడతాడు అనేది, మాట ఇస్తే మడమ తప్ప నాయకుడు మన యొక్క జగనన్న. ఈ ఒంగోలు ఎవరన్నా ఉన్నారంటే మన వాసన మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా కూడా మేమందరము మీ వెంటే అని చెప్పేసి ఫ్యాన్ గుర్తుగా ఓటేస్తామని, మేము రాకముందు మేము మీకేనమ్మా, మీకే ఓటేస్తామమ్మా, మేము మీకే అనే మాట తప్ప ఇంకో మాట రావట్లేదండి డివిజన్లో. అది మేము చాలా సంతోషపడుతున్నాం.
నిన్న మీరు నిన్న నిన్న మీరు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు, ప్రతిపక్ష నాయకులు ఇవన్నీ దొంగ పట్టాలని ఆరోపిస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా అదే చేస్తున్నారు.
ఇక్కడ గత రెండు నెలల నుంచి కూడా అంటే పట్టాలు ఇచ్చినప్పటి నుంచి కూడా ప్రజల్లో చాలా ఎక్కువ ఐక్యత, అలాగనే మరి ఎక్కువ భరోసా ఇచ్చి మరి వాసన అదే పట్టాలు ఇవ్వడానికి ఎంత కష్టపడ్డా ప్రతి ఒక్కరు చూశారు.
గమ్మునుంటారు.
మరి ల్యాండ్ యాక్విజిషన్ జరిగి కలెక్టర్ గారి ద్వారా కానీ పరిపాలన అంతా కూడా జరిగింది. మరి ఇన్ని రకాలుగా చేసి చివరికి అది దొంగ పట్టాలు అంటున్నారంటే మరి ప్రజల్ని భయభ్రాంతులు చేయడం కోసమా? అదే వాసన ఈ రోజు మరి అందరికీ కూడా పాతిక వేల మందికి పట్టాలు ఇచ్చి తన యొక్క నిజాయితీని నిరూపించుకుంటే దాన్ని చూసి కూడా ఓర్వలేక మరి ఈ రకంగా ప్రజలను భయభ్రాంతులు చేయడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, అందులోనూ కూడా ఎలక్షన్ టైంలో అలాగనే మనకి కోడ్ ఉంది, కోడిన టైంలో అబద్ధ మాటలు మాట్లాడకూడదు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడినందుకు మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది.